సాధారణంగా చాలామంది మహిళలు ఇంటి పని బాధ్యతలతో తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోరు. ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయాలని నిపుణులు ఎంత చెప్పినా కొందరు లైట్ తీసుకుంటారు. ఇంటి పనులతోనే సరిపోతుంది, ఇంకా వ్యాయామానికి టైం ఎక్కడా అంటుంటారు. ఇక ఉద్యోగం చేసే మహిళల పరిస్థితి గురించి అస్సలు చెప్పక్కర్లేదు. కొందరు ఇంటి పని, ఆఫీస్ పని చక్కగా నిర్వర్తిస్తూ చాలా చురుకుగా ఆరోగ్యంగా ఉన్నాం, ఇంకా ప్రత్యేకంగా ఎక్సర్సైజులు ఎందుకు అని అనుకుంటారు. కానీ అదే పొరపాటు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఈ ధోరణి అనారోగ్యానికి ఆహ్వానం పలకటమే అంటున్నారు. అంతేకాదు, చాలా మంది మహిళలు ఊబకాయంతో సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి వారికి వ్యాయామం తప్పనిసరి అంటున్నారు. మహిళలు క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వల్ల గుండె జబ్బులు, మధుమేహం, కీళ్ల నొప్పులు వంటి సమస్యలను దూరం చేసుకోవచ్చని, అందుకు మహిళలు తప్పనిసరిగా చేయాల్సిన నాలుగు వ్యాయామాల గురించి నిపుణులు సూచిస్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మహిళలు చేయాల్సిన మొట్టమొదటి వ్యాయామం వాకింగ్. నడక గుండె జబ్బులు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇది అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్, కీళ్లు, కండరాల నొప్పులు తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు ముప్పై నిమిషాలు నడవటం అలవాటు చేసుకోమంటున్నారు. రెండవది యోగా. ప్రతిరోజు కనీసం ఓ అరగంట పాటు వ్యాయామం చేయటం వల్ల వృద్ధాప్యంలో వచ్చే అల్జీమర్స్ ప్రమాదాన్ని నివారించుకోవచ్చు. అంతేకాదు, మహిళల్లో ఋతుక్రమం సక్రమంగా జరుగుతుంది. యోగా వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. మీ శరీరం మంచి ఆకృతిని పొందాలంటే పద్మాసనం మంచి సాధనం. అంతేకాదు, అధిక బరువును నివారించడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఈ స్క్వాట్స్ శరీరంలో సెల్యులైట్ మొత్తాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక డాన్స్ కూడా మహిళలకు మంచి ఎక్సర్సైజ్. మంచి పాటకు డాన్స్ చేయటం మానసిక ఆరోగ్యానికి మంచిది. హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఉత్తమ వ్యాయామాల్లో డాన్స్ ఒకటి. అందువల్ల డాన్స్ గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇక సూర్య నమస్కారం అనేది శరీరంలోని అన్ని భాగాలకు వ్యాయామాన్ని అందించే మంచి యోగాభ్యాసం. ఇది శరీరంలో రక్త ప్రసరణను పెంచుతుంది. సూర్య నమస్కారాలు శరీరంలోని అన్ని కండరాలను సాగతీయడంలో కూడా సహాయపడుతుంది.